శాసన మండలిలో అడుగు పెడుతున్నాం. సో మాకు అద్దంకి దయాకర్ గారికి, శంకర్ నాయక్ గారికి, అందరికీ ఎమ్మెల్సీ ఇచ్చిన సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, మల్లికార్జున్ ఖార్గే గారికి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒక ఉద్యమ నాయకురాలుగా మా డ్యూటీ తెలంగాణని ఎప్పుడు కాపాడుతూ ఉండాలి. మేమందరం కొట్లాడాము. సో నిరంతరం ప్రజలు పక్షాన మేము ఉండాలి. వాళ్ళ సమస్యలను శాసన మండలిలో లేవనెత్తాలి, చెప్పాలి. మా ప్రభుత్వాన్ని ఎక్కడన్నా ఏదైనా జరగకుండా ఉంటే వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి చెయ్యాలని కూడా మేము వారిని కూడా రిక్వెస్ట్ చేస్తాం. ఎందుకంటే తెలంగాణ అన్నది మాకు ముఖ్యం, తెలంగాణ అభివృద్ధి ముఖ్యం, తెలంగాణ ప్రజల సంక్షేమం ముఖ్యం. కాబట్టి ఈరోజు మొదటి రోజు కాబట్టి చక్కగా జరగాలి, సాఫీగా జరగాలి. మేమందరం కూడా పద్ధతిగానే ఉంటాం. మేము అంటే బయట కొట్లాడే అంత దూకుడు ఉండదు, సాఫ్ట్గా ప్రశాంతంగా శాసన మండలిలో మాట్లాడడం జరుగుతుంది.
బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో యూరియా కొరత లేదు, కాంగ్రెస్ వచ్చిన తర్వాత యూరియా కొరత ఉంది అనేటువంటి డిమాండ్ చేస్తా ఉన్నారు. ఖాళీ సంచులు ఉన్నాయి, క్యూ లైన్లు పెరిగాయి అనేటువంటిది వాళ్ళ డిమాండ్.
కాంగ్రెస్ ప్రభుత్వం దిగిపోవాలని చెప్పేసి అంటున్నారు ktr.
ఫస్ట్ డే ఇప్పుడే మొదలు పెట్టమంటారు యుద్ధం మాది. అది అసలు నేను అడుగుతాను, KCR ఎందుకండి అసెంబ్లీకి రాడు? ఆయన ఎన్నుకున్నది అసెంబ్లీకి రావాలని కదా. ప్రజల సమస్యల్ని కోరుకో, ప్రజల సమస్యల మీద కొట్లాడాలి కదా, ఆయన కూడా మాట్లాడాలి కదా. ఆయన ఫామ్ హౌస్ లో ఉంటే దానికి అర్థం ఏంటండి అసలు? ఆయనకి ఇంట్రెస్ట్ లేదండి. సో టీఆర్ఎస్ పార్టీ టోటల్గా ఇంట్రెస్ట్ లేదు. వాళ్ళ బరదల్లో చిక్కుకుని అల్లాడిపోతున్నప్పుడు వాళ్ళ గురించి మాట్లాడాలి కదా, రావాలి కదా. ఏమి రాడు? కాళేశ్వరం కమిషన్ కొట్టాడు ఆయన, మరి ఎక్కడికి వెళ్ళిపోయింది ఇది? దాని మీద అంతేనండి.
నిన్న కూడా కొంచెం సిక్ అయ్యింది మేడం, హాస్పిటల్ సిక్ బాగా.
అసెంబ్లీకి రావాలంటే సిక్కు వస్తుంది, కాళేశ్వరం గురించి మాట్లాడాలంటే సిక్కు వస్తుంది. ఆయనకు అప్పుడప్పుడు సిక్కు వస్తూ ఉంటుందండి. సో సిక్కున్న మనిషి లేకపోతే చెప్పేమనండి, నేను అసెంబ్లీకి రాను, నేను ఎమ్మెల్యేగా నన్ను గెలిపించాను, నేను రాజీనామా చేస్తాను చెప్పమనండి. That be better. Thank you so much.